హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి పీతల కూర చేస్తున్నాను. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో ఇట్లా పీతలుగా ఇగురు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పీతలన్నీ క్లీన్ చేసుకుని ఇదిగో పక్కన అయితే పెట్టుకున్నాను. ఇగో చూడండి, కొంచెం పెద్ద పెద్ద సైజు పీతలే వచ్చినాయి రెండు రెండు ఏమన్నా చిన్న చిన్నవి వచ్చినాయి. ఇట్లా కావాల్సినవి అండి, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరకాయ అయితే ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసేసి నేనైతే పక్కన పెట్టుకున్నాను. తాలింపు అయితే పెట్టుకుందాము. ఆ గిన్నె స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకు వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టింది. ఒక స్పూన్ తాలింపు గింజలు, అర స్పూన్ జీలకర్ర అయితే వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అవి వేగాక ఇంకా ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం 2 స్పూన్లు పట్టిద్ది. ఇంకా ఇదంతా ఎర్రగా వేయించుకోవాలి నూనెలో. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకుని ఇది కూడా ఆయిల్లో ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఇంకా పీతలు వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ కూడా వేగిపోయింది. కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా వేయించుకున్నాక ఇప్పుడు మొత్తం ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు అయితే పీతలు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెంసేపు మసాలాలో వేగాలి ఎర్రగా. ఇవి కూడా ఎర్రగా వేగినాయి. కొంచెం ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. ఈ ఉప్పు వేసుకుని కొంచెంసేపు మగ్గినాక ఇంకా తర్వాత కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే పెరుగు, ఆ పెరుగులో ఈ కర్రీ ఉడికితే చాలా బాగుంటుంది. పెరుగు వేయటం వల్ల ముక్క కూడా బాగా ఉడికి జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది, దానికి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. పెరుగులో కూడా చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను. కొంచెం పెద్ద స్పూను 3 స్పూన్లు అయితే పట్టింది. ఇంకా కారం వేసాక కూడా కొంచెంసేపు మగ్గినాక ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి, లైట్గా, ఎక్కువ వేయకూడదు. వాటర్ వేసినాక ఇంకా మూత పెట్టేసి కొంచెంసేపు అయితే ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయాక మొత్తం దగ్గరకు వచ్చాక కొంచెం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ తుకతుక ఉడికిపోతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఉడికిపోయింది, చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము.
పీతల కూర అయితే ఇంక అయిపోయినట్టేనండి. ఇదిగోండి దగ్గర పడిపోయింది కదా, ఇంకా ఆపేసేద్దాము. ఇట్లా గుజ్జు గుజ్జు గట్టి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం పీతల కూర వేసుకుని తింటున్నాను. గంటి కూడా చాలా పెద్దవి వచ్చినాయండి ఈ పీతలకైతే మాత్రం. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అసలు తినకముందు ఎందుకు చెబుతున్నానంటే అంత సూపర్ స్మెల్ అయితే వచ్చింది, సూపర్గా అనిపించింది.